అందరికీ మరణాత. రెండో తిమోతిలో ఒక వచనం చదివి మీతో రెండు విషయాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఈ యొక్క వాక్యము ఎంతో మనకు ఆదరణ ఇచ్చేదిగా ఉంటుంది. మరి ఈరోజు ప్రమీలమ్మగారు ప్రభునందు నిద్రించి మహిమలోకి ప్రవేశించిన సందర్భంగా ఆమె యొక్క జీవితం గురించి మనందరం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం, ప్రభుని స్తుతిస్తున్నాం, ప్రభుని గణపరుస్తూ ఉంటున్నాం. ఇంత గొప్ప జీవితాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఆవిడ మరి గొప్ప పరిచర్య చేయడానికి దేవుడు ఆమెకు ఆధిక్యత ఇచ్చాడని చెప్పి మనం అందరూ కూడా వింటున్నాం, సాక్ష్యాలు వింటూ ఉన్నాం. వ్యక్తిగతంగా ప్రమీలమ్మ గారి గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా వింటూ వచ్చేవాడిని. ఎందుకంటే మా అమ్మ బైబిల్ మిషన్లో ప్రభువుని నమ్ముకుంది. హైందవ కుటుంబం నుండి ప్రభువుని ఎరిగినటువంటి తల్లి, మీ అందరికి చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే మరి ఎప్పుడైతే నా జీవితంలో మరి ప్రమీలమ్మ గారు, కిరణ్ బాబాయ్ గారు బేతేలు గృహంకు ఒక మరి ఎంతో సహవాసాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవుని వందిస్తూ ఉంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మరి మా తల్లి ప్రభు యొద్దకు వెళ్ళినప్పుడు మేము ఎంతో దుఃఖంలో బాధలో ఉన్నాం. 2013వ సంవత్సరంలో మరి అకస్మాత్తుగా ప్రభు మా తల్లి పిలుచుకున్నాడు. ఆ దినాల్లో దుఃఖంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఓదార్చింది ప్రమీలమ్మ గారు, కిరణ్ బాబాయ్ గారు. ఎంత ఓదార్పు అంటే ఒక ప్రార్థనలో కొండంత శక్తి మనకు వస్తూ ఉంది. అటువంటి ఓదార్పు మరి ఆమె మా కుటుంబానికి అనుగ్రహించింది. దాన్ని బట్టి నేను దేవుని వందిస్తూ ఉన్నాను. మీ అందరిలో కూడా నాకంటే ఎక్కువగా ఆమె పరిచర్య గురించి, ఆమె విశ్వాసం గురించి, ఆమె యొక్క సేవా జీవితం గురించి మీకు నాకంటే ఎక్కువగా తెలుసు. కానీ నేను కొన్ని విషయాలు గత 8 సంవత్సరాలుగా ఎప్పుడైతే అమ్మగారు మరి అమెరికా నుండి వచ్చారో, ఎప్పుడైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో అప్పటి నుంచి చాలా దగ్గరగా ఆవిడ నేను చూస్తూ ఉన్నాను. ఎంతో దగ్గరగా చూస్తున్నప్పుడు అనేక అనుభవాలు దేవుడు నాకు అనుగ్రహించాడు, మా కుటుంబానికి అనుగ్రహించాడు. ఒకప్పుడు అయ్యగారు అనేవారు అనమాట, ప్రమీల అనే శబ్దంలో చాలా శక్తి ఉంటుందని అనేవారు. ఎందుకంటే నా భార్య పేరు కూడా ప్రమీలానే. ఎంత గొప్ప శక్తి అంటే నిజానికి మీకు నేను చెప్పాలంటే హాస్పిటల్లో ఎన్నోసార్లు, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 10 సార్లు కూడా కాదు, ప్రాణాపాయం వరకు వెళ్ళి రక్తస్రావం అయిపోతా ఉంది, ఇక అమ్మగారు లేరు అనుకునే పరిస్థితిలో వెంటిలేటర్ల మీద దాకా వెళ్ళి ఇక మనం ఏమీ చేయలేము అనుకునే పరిస్థితుల్లో కూడా ఆమె గొప్ప పోరాటం చేసి తిరిగి వెనక్కి వచ్చేది. ఎంత అంటే వైద్య రంగానికి ఆశ్చర్యము. నిజానికి నేను ధైర్యంగా చెప్పగలను, గొప్ప హాస్పిటల్లో గొప్ప వైద్యులు ట్రీట్మెంట్ ఇచ్చి మేమేమీ చేయలేము అని చేతులు ఎత్తేసినప్పుడు కూడా ఆమె మరి జయించి తిరిగి వెనక్కి వచ్చేటువంటి సందర్భాలు అనేకమన్నమాట. నేను వివరించలేను. అంత మరి గొప్ప పోరాట శక్తి ఈ జీవితంలో ఆమె చేసినటువంటి పోరాటం అంత గొప్పది. అన్నిటికంటే ముఖ్యంగా నేను మరి ప్రభువుని ఎందుకు స్తుతిస్తున్నానంటే మా మరి అబ్బాయి యొక్క మొదటి జన్మదినము ఇదే ప్రాంతంలో ఇక్కడనే ఆమె యొక్క మొదటి జన్మదినం మా అబ్బాయి యొక్క జన్మదినం జరపడం జరిగింది. ఆ రోజు అమ్మ ఒక మాట చెప్పారు, డాక్టర్ బాబు చిన్నబాబు నాకు రెండో కుమారుడు అని చెప్పారు. తను నాకు ఒక తల్లిగా ఆమె మారింది. అమ్మ లేని లోటును ఒక తల్లిగా ఆమె ఉండి నాకు తీర్చింది. దాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. ఈ లోకంలో నిస్వార్థమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ ఆమె మీ అందరికీ తెలుసు. నాకు ఎంతమంది పిల్లలు ఉన్నారని చెప్పేది ఆమె. అంటే తన సొంత పిల్లల కంటే బయట వాళ్ళని ఎక్కువగా ఆమె ప్రేమించిందని దానికి మీరు అందరూ కూడా రుజువు అని నేను నమ్ముతూ ఉన్నాను. సో కనుక మరి ఈరోజు ఆమె లేని లోటు మనందరికీ ఖచ్చితంగా ఉంది. కానీ ఒక గొప్ప ఆదరణకరమైన విషయం ఏంటంటే ఆమె చిర విశ్రాంతిలో ప్రభుతో పాటు ఉంటుంది. అమ్మగారు ప్రభు యొద్దకు వెళ్ళారని అయ్యగారు చెప్పినప్పుడు నేనేమనుకున్నానంటే మా తల్లి కూడా అమ్మగారిని గ్రీటింగ్ ఇచ్చిందేమో, welcome చెప్పి ఏంటి ఇంత త్వరగా వచ్చేసారంటే ఇంకా ఉండండి అని చెప్పిందో, ఏమనుకున్నారో పరలోక రాజ్యంలో వీళ్ళు ఎలా మాట్లాడుకున్నారని నేను ఆలోచిస్తూ వచ్చానన్నమాట. అంటే చిర విశ్రాంతిలో ఆమె ఈ యొక్క శ్రమలకు ఇక చాలు శ్రమలు అని ప్రభువు తన ఎదుకు పిలుచుకున్నాడు. కానీ ఆమె జీవితంలో నా మట్టుకైతే మా కుటుంబం పక్షంగా కూడా చూస్తే మరి బేతేలు గృహంలో వారు మాకు ఇచ్చిన ఆదరణ, నాకు తల్లి వలె ఆమె నన్ను చూసుకోవటం కానివ్వండి, వారి యొక్క ప్రేమ. మరి నేను ఒక అపార్ట్మెంట్లో ఉన్న సమయాల్లో 2015-16లో అమ్మగారు మా ఇంటికి వచ్చారు. వచ్చి, అమ్మ మీకు ఒక సొంత ఇల్లు రావాలని ప్రార్థన చేస్తున్నానమ్మా, అద్దె ఇంట్లో మీరు ఉంటున్నారని ఆమె ప్రార్థన చేశారు. మరి సరిగ్గా 2 సంవత్సరాలు తిరగక ముందే దేవుడు మరి హైదరాబాద్ పట్టణంలో ఒక మంచి సొంత ఇల్లు దేవుడు మాకు అనుగ్రహించాడు. అంటే ఆమె యొక్క ప్రార్థన, ఆశీస్సులు, ఆశీర్వాదములు, ఇతరుల కొరకు ఆమెకు ఉన్నటువంటి యొక్క మరి ఆ యొక్క అభిమానం కానివ్వండి, లేకుంటే అది నిజంగా నేను వర్ణించలేను. అన్నిటికంటే నేను ఎక్కువగా ఆమెలో చూసింది ఏంటంటే పట్టుదలతో కూడిన ప్రార్థన. ఒక విషయం జరగాలి అంటే మరి అదే పట్టుదల మా అమ్మకు కూడా వచ్చిందని అనుకుంటూ ఉంటాను. ప్రభు యొద్ద ఎంతో గోజాడి పట్టుదలతో ప్రార్థన చేసి మరి దేవుని యొక్క దీవెనను ఆమె కోరుకున్నటువంటి తల్లి. కనుక ఉదయకాల సమయంలో కూడి వచ్చిన మనందరికి కూడా ఇది తీరని లోటు. ఆమె మన మధ్యలో లేకపోవటం అనేటువంటిది నా మట్టుకైతే నేను మరి మొట్టమొదటిసారిగా ఆమెను కలిసినప్పటి నుంచి ఈ దినం వరకు కూడా మరి సొంత తల్లి వలె ఒక తల్లిని కోల్పోయినటువంటి బాధ నాకు కూడా ఉన్నది. కానీ ఆమె తన పరుగును తుదముట్టించి మరి ప్రభు యొద్దకు సెలవు వెళ్ళి ఉంటుందిగా, అది మనందరం కూడా అక్కడికి వెళ్ళబోతున్నాము. ఒకే ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఆమె తన జీవితంలో అనేకులకు ప్రేమను పంచింది, సేవా దృక్పథాన్ని అందరికీ పంచింది. మరి ప్రభు యొక్క పరిచర్యను ఎంత పట్టుదలతో చేయాలనేది మనందరికీ ఆమె నేర్పించి వెళ్ళింది. కాబట్టి నిజంగా ఆమెకు మనం నివాళులు అర్పించాలి అంటే ఆమె జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం కూడా పరిచర్య చేసేవారుగా ఉండాలి. అట్టి సేవ మనం చేసినట్లయితే పైనుండి మరింతగా ఆమె మనల్ని దీవిస్తూ ఉంటుంది. అమ్మ మరి తల్లి ఆశీర్వాదం ప్రభు యొద్దకు వెళ్ళినప్పుడు నేను అనుకునేవాడిని, ఇక్కడ ఉన్నప్పుడే ఇంత ప్రార్థన చేస్తుంటే పరలోకంలో తండ్రి పక్కన ఉన్నప్పుడు ఇంకెంత ప్రార్థన చేస్తూ ఉంటుంది.
బాబాయ్ గారిని చూడండి, మా తోటను చూడండి, వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి అని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా మనందరి కోసం రికమెండేషన్ ఆమె దేవుని యొద్ద చేస్తూ ఉంటుంది. అంత గొప్ప ఆధిక్యతలోనికి తల్లిగారు వెళ్ళి ఉంటున్నారు. ఇట్టి తల్లి యొక్క జీవితాన్ని బట్టి ఈరోజు దుఃఖం ఉన్నప్పటికీ మనం ప్రభువుని స్తుతిద్దాం, ప్రభుని ఘనపరుస్తాం. ఆమె జీవితాన్ని బట్టి, ఆమె యొక్క పనులను బట్టి, ఆమె సేవలను బట్టి, ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి మరి మన ప్రభువును రక్షణ యేసుక్రీస్తుకే మరి ఈ యొక్క ఘనత మహిమ కలుగును గాక. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి, అధికారులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. Thank you. మరనాత.
అమ్మగారు కూడా ఒక డాక్టర్ గారు. ఎలాంటి బాధలో ఎవరు వచ్చినా అమ్మ యొక్క మాట మెడిసిన్లా పనిచేసేది. అమ్మ యొక్క పాట, అమ్మ యొక్క ప్రసంగం, ఆమె యొక్క పలకరింపు ఒక మందులాగా పనిచేసేది. కనుక చిన్నబాబు గారు అమ్మగారిని హాస్పిటల్ ఉంచినప్పుడు నేను ఒకసారి చూడడానికి వెళ్ళాను. డయాలసిస్ చేస్తే మనుషులు తట్టుకోలేరు. రోజుకి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి డయాలసిస్ చేస్తుంటే ఎలా తట్టుకుంటున్నారు? వైద్యులకే ఒకవైపున డయాలసిస్, ఇంకోవైపున లివర్ ప్రాబ్లం, ఇంకోవైపున థైరాయిడ్ అంటున్నారు, ఇంకోవైపున షుగరు, బీపీ, ఎలా తట్టుకుంటున్నారండి? అర్థం కాని విషయం. కాబట్టమ్మా ఒక ఆత్మీయ తల్లిగా అందరి యొక్క దుఃఖములో ఆదరించినటువంటి గొప్ప తల్లి, మనందరి యొక్క మనసులో ఒక ముద్ర వేసేసుకున్నారు మనందరిని ఆదరించి. కనుక చక్కటి ఆదరణ మాటలు తెలియజేసిన డాక్టర్ చిన్నబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.